మోదీ గారు ముఖ్యమంత్రిని నన్ను రిసీవ్ చేసుకోవడానికి రావద్దని చెప్పి లెటర్ రాశారని కదా. అసలు పదుల సార్లు మాత్రం ప్రధానమంత్రి కానీ రిసీవ్ చేసుకుని రా రావట్లేదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలే కానివ్వండి, ప్రజా సంఘాలు కానీ, వేరే వాళ్ళ యాక్టివిస్టులు అందరూ కూడా కోడై కూసినప్పుడు ఆ లెటర్ నువ్వు ప్రెస్ మీట్ ప్రెస్లో పెట్టకుండా, సరే ప్రెస్లో పెట్టాలి, నువ్వు మర్చిపోయినావు, ఏదేదో లెటర్ ఇచ్చింది చింపేసుకున్నావు, పాడేసినావేమో, అది పక్క పెడదాం. సరే మోదీ గారు నేను రావద్దని చెప్పారు కదా, సరే ఒప్పుకుందాం. మరి నీ క్యాబినెట్ మంత్రిని ఎందుకు అక్కడ నిల్చోబెట్టినావు? ఎందుకు అక్కడ నిల్చోబెట్టినావు? నువ్వు చీఫ్ సెక్రటరీ ఎందుకు పంపించినావు? అంటే నీ క్యాబినెట్లో ఉన్నటువంటి తలసానికి వాల్యూ లేదా? ఆయన క్యాబినెట్ మంత్రి హోదా లేదా? ఎందుకు ఒక బీసీని అవమానించినావు అక్కడ పంపించి? మరి అది చెప్పాలా ప్రజలకు. ఎందుకంటే అబద్ధం చెప్తే కూడా ఎదుటోళ్ళు నమ్మే విధంగా ఉండాలా. ఇట్లాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడే అవసరం లేదు. మోదీ గారు మమతా బెనర్జీ తోటి ఆ రోజు ఎన్నికలంతా బీభత్సంగా పోరాటం చేసినా కానీ నెల రెండు నెలల్లోనే మళ్ళీ ఒక మీటింగ్ పెడితే మోదీ గారు అమిత్ షా గారు అక్కడ వెళ్ళారు కదా. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రితో ఉన్నటువంటి సత్సంబంధాలు ఏ విధంగా ఉండాలో, కేంద్రంతో ఏ విధంగా సంబంధాలు మెయింటైన్ చేయాలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఎన్నికల వరకే రాజకీయం, రాజకీయ పార్టీ, ఆ తర్వాత ముఖ్యమంత్రి అనేవాడు ఈ యొక్క రాష్ట్రానికి అభివృద్ధి దిశలో పయనించడానికి ఒక సారథిలాగా వ్యవహరించాలి తప్ప ఒక నియంతలాగా నేనే దీనికి హెడ్, నేనే దీనికి క్రియ కర్త దర్త మొత్తం నేను లేకుంటే తెలంగాణ మునిగిపోతుంది అన్నట్టు వ్యవహరించాడు.
రైట్ అండి.